మనకి మనకి ఏడు బూతులు ఉన్నాయి. మనకి ఈ ఎలక్షన్కి ఎలక్షన్ కమిషన్ ఏడు బూతులు ఇచ్చింది. ఏడు బూతులకి కూడా మనం మరి కొంతమందిని ఇన్ఛార్జీలుగా కూడా వేసుకోవడం జరిగింది. మరి బూత్కి ఒక మనిషి ఇన్ఛార్జిగా పూర్తి బాధ్యతలుగా చేయలేరు కాబట్టి ఎమ్మెల్యే గారిని అలాగే ఇన్ఛార్జి గారు వెంకట చౌదరి గారిని మన చిన్న రిక్వెస్ట్ అంటే ఒక కమిటీగా వేయండి మీరు అందరూ. గ్రామాల వైజ్ కూడా నేను విడదీసి ఓటర్ లిస్టులు ఈరోజు తీసుకురావడం జరిగింది. విలేజ్ వైజ్ కూడా నేను విడదీసి తీసుకొచ్చాం. చాలా మట్టుకి ఫోన్ నెంబర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ సేకరించడం జరిగింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఫోన్ నెంబర్లు కూడా మనం సేకరించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ప్రతి వ్యక్తిని మరి నేనైతే ప్రతి ఓటర్ని కలవటం కొంత కష్టం కాబట్టి ఫోన్ల ద్వారానైనా వాళ్ళతో మాట్లాడి మనం అభ్యర్థించవలసిన అవసరం ఉంది. మరి మనం కమిటీలుగా వేసుకున్నట్లయితే మీరు మీ గ్రామాల్లో ఒక యాభై మందిని కలవటం మీ అందరికీ ఈజీగా ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు టైం తీసుకున్నట్లయితే ప్రతి ఓటర్ని మనం కలవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మనం ముందుగా ఎవరైతే ఓటు అడిగామో వాళ్ళకే వేస్తారు కాబట్టి ప్రత్యర్థికి మనం అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే చదువుకున్న విద్యావంతులైన గ్రాడ్యుయేట్స్ ఎప్పుడు కూడా ఫస్ట్ నా దగ్గరకు వచ్చి మన కూటమి తరపున పేరాబత్తుల రాజశేఖర్ అభ్యర్థిగా ఓటేయమని వాళ్ళ కేడర్ అడిగారు కాబట్టి నేను వాళ్ళకే వేస్తానని ముందు ఫిక్స్ అవుతారు. కాబట్టి ప్రత్యర్థికి అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే మనకి పటిష్టమైన యంత్రాంగం ఉంది. తెలుగుదేశానికి అంత స్ట్రాంగ్గా ఉన్నాం, జనసేన స్ట్రాంగ్గా ఉంది, బీజేపీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. మనకి వారికి క్రమశిక్షణ గల కార్యకర్తలు అందరూ ఉన్నారు కాబట్టి మీరందరూ మరి గతంలో కూటమి ఆ రోజు ఎవరిని అభ్యర్థిగా మనం ఇక్కడ తెలుగుదేశం తరపున బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అభ్యర్థి అని అనుకున్నాం. కానీ కూటమి ఏర్పడిన తర్వాత కొన్ని సమీకరణాల వల్ల మన బత్తుల బలరామకృష్ణ గారికి ఆ రోజు మరి కూటమి తరపున మనం ఇచ్చాం. ఎక్కడ